ఆరోగ్యాలు బాగుంటున్నాయి. మరి మంచి ఆహారం సరఫరా చేస్తారు కాబట్టి మరి ఆ అక్షయ పాత్ర ఇస్కాన్ వాళ్ళకి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా మనం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా అన్ని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. అదేవిధంగా ఐదేళ్ల క్రితం మీరెవరు కూడా అడగల మరి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయండి, మాకు ఐదు రూపాయలకి అన్నం పెట్టమని మీరు ఎవరు అడగల. మరి అడిగారు ఎప్పుడన్నా? అడగలేదు కదా. మరి వాళ్ళు ఓపెన్ చేయగానే అందరూ వచ్చి భోజనం చేస్తున్నారు. మరి ఇంతమంది ఐదేళ్ళు కూడా మరి ఈ విషయం అడగలేదుగా. మరి మనం కూడా ప్రశ్నించే హక్కు మనకుంది, అడగాలి. మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాం, అన్నా క్యాంటీన్ మూసేశారు బలవంతంగా, మూసేసి వీటిలో గంజాయి వాళ్ళు, కిరాయి గుండాలు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పాం, జగనన్న క్యాంటీన్ అన్న పెట్టండి, రాజన్న క్యాంటీన్ అన్న పెట్టి పేద ప్రజలకి అండగా ఉండమని అడిగాం. మరి ఆ రోజు చేయలేం మరి వాళ్ళు. కానీ ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మంచి దూరదృష్టితోటి వీటిని ఏర్పాటు చేశారు. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు పనులకు వస్తారు కాబట్టి ఉదయం పూట చక్కగా టిఫిన్ చేయండి. టిఫిన్ అంతా కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి మీరు కూడా మంచి డిసిప్లిన్ తోటి వీటిని మెయింటైన్ చేయాలి. ఓకేనా? అందరికీ ధన్యవాదాలు.